ఆర్డీవో సార్ మాట్లాడతాను ఆయన జీవితాన్ని చెప్పలేదు కానీ పర్మిషన్ సార్ దగ్గర నుంచి ఆయనే ఇవ్వాలి కదా పర్మిషన్ లెటర్ నుంచి ఇవ్వాలి కదా మాట్లాడతాను ఆర్డీ పోతాం ఆర్డీ రాలేదు పర్మిషన్ రాలేదు పర్మిషన్ మేము అప్లై చేశాము మేము ఓన్లీ క్యాండిడేట్గా తిరుగుతున్నాము జెండాలు ఏం పర్సన్ తిరగట్లేదు అవి ఏం లేదు ఫ్లాగ్స్ ఏం లేవు సార్ ఓన్లీ పర్సన్స్ తిరుగుతున్నారు మైక్ లేదు మైక్ లేదు బండి లేదు ఏం లేదు ప్రచార వేదికలు కూడా లేదు అలాగే ఏఎస్టీ టీం వల్ల అయితే వీడియో కవరేజ్ చేయమన్నారు చేసుకోండి అదే అప్పుడే ఎవరు అబ్జెక్షన్ చేశారు ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఓకే సార్

షెడ్యూల్ వచ్చిన తర్వాత హలో హేవ్ గారు ఉన్నప్ప నేను అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతున్నా దేవుగ పర్లేదు పర్లేదు నాకు నేను ఇక్కడ ఈ వడేలుపల్లెలో ఊర్లో ఉన్నా అంటే జనరల్గా నా వెహికల్స్ కానీ పాంప్లెట్స్ కానీ ఏమి లేవు ప్రచార రథాలు కానీ మైకులు కానీ ఏమి లేవు డ్రమ్స్ మాత్రం పెట్టినారో అది ఆపేయమంటే ఆపేసాను పర్సనల్గా నేను తిరగడానికి కూడా ఇబ్బంది ఉందా ఏం మా చేతిలో లేకుండా తిరగడానికి ఏమైనా ఇబ్బంది ఉందా ఎలక్షన్ దీంతో ప్రొసీజర్లో అది వీళ్ళు వచ్చి అబ్జెక్షన్ చేస్తూ ఉంటే నాకు మామూలుగా నేను తిరగడానికి ఏముంటుంది నేను మామూలుగా ఊర్లో తిరిగేదానికి ఏం సమస్య అని అంతే ఇంకేం లేదు పర్మిషన్ కావాలన్నారు పర్మిషన్ ఆల్రెడీ నిన్న జనరల్గా అయితే వెహికల్ పర్మిషన్ తీసుకుంటాను కానీ మనిషి తిరగడానికి కూడా పర్మిషన్ తీసుకోరు కదా ఓకే అండి థ్యాంక్ యూ

ಆರ್ ಗೌತಮೇಡ ಅದೇ ಇಂಥ ಕ್ಲಾರಿಟಿ ಕ್ಲಾರಿಟಿ ಅಂತ ಕುರಿತು తర్వాత క్లారిటీ తీసుకొని ఒకసారి మీరు ఇచ్చేయండి సార్ పొద్దున్న కూడా మా తెల్లారితో కూడా వాట్సాప్లో చెక్ చేస్తాము ఆల్రెడీ నాకు అప్పటిప్పుడు కుదరదు ఎందుకంటే పదహారు డేట్ నుంచి లాస్ట్ వరకు క్యాంపెయిన్ చేసుకుంటాను ఇచ్చేస్తాను ఒకేసారి ఇస్తాం అంటే ఈరోజు ఈ ఊరు ఈ గంటలు ఈ ఊరు ఇవ్వలేదు ప్రాక్టికల్గా నడవద్దు చూడవద్దు షెడ్యూల్ ఉండనే ఉండదు

హలో ఆ గారు నమస్కారం నేను అమర్నాథ్ రెడ్డి మాట్లాడారు గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఒకటి మనకు వెహికల్ పర్మిషన్ కానీ మైక్ పర్మిషన్ కానీ ఏది ఏది నేను వాడట్లే జనరల్గా నిన్నైతే మీకు పర్మిషన్ ఇచ్చాం రాసాం వెహికల్ పర్మిషన్ మాత్రం రాసాం వెహికల్ పర్మిషన్ జన్ జనరల్గా క్యాంపెయిన్కు పర్మిషన్ అనేది మామూలు క్యాంపెయిన్ ఊర్లు తిరగడానికి పర్మిషన్ అనేది లేదు కదా మనం షెడ్యూల్ మేము కావాలని ఇచ్చేస్తాం మీకు షెడ్యూల్ కావాలంటే ఇస్తాము అంటే పలానా రోజు పలానా చోట అని చెప్పలేను కదా ఇప్పుడు షెడ్యూల్ అంటే మాకు ఊర్లో ఒకసారి ఆ అది ఏం చేస్తానే ఇబ్బంది ఏమలేదు నాకి నేను మూర్లేకు పోవడానికి కూడా పర్మిషన్ కావాలా అంటే నేను అదేడు చెప్తున్నా నేను కదా ఎలక్ట్రిక్ కదా అలా అలా నేను బైలే కచ్చితంగా తీసుకోవాలా ర్యాలీకైతే కచ్చితంగా తీసుకోవాలి ర్యాలీ చేయలేదు కదా డోర్ టు డోర్ కా అంటే జనరల్గా మేము షెడ్యూల్ ఇచ్చిన షెడ్యూల్ మారుతూ ఉంటాం ఇప్పుడు మాకు ఎవరో లీడర్ వస్తాడు లేకపోతే చేంజ్ అవుతూ ఉంటుంది క్యాన్సిల్ అవుతూ ఉంటుంది ఇప్పుడు మీకు ఇంటిమేట్ చేసేస్తాంలేండి రోజు నేను ఆఫ్టర్నూన్ దాకానే అయిపోయింది ఊరు కూడా అయిపోయింది ఇక నేను క్లోజ్ చేసేస్తున్నాను బాగా లోకేష్ వస్తున్నాడని నేను మధ్యాహ్నానికి వెళ్ళిపోతున్నాను బ్లాక్ బ్లాక్కి వెళ్ళిపోతున్నాను బట్ నేను ఇప్పుడైతే ఏం వాడట్లేదు ఈ ఊరు నెక్స్ట్ ఊరు తిరిగేసి నేను వెళ్ళిపోతాను అంతే కనపడేసి వెళ్ళిపోతాను ఇప్పుడే ఇస్తాను మీకు పర్మిషన్ ఎంతసేపు పది నిమిషాల్లో మీ దగ్గరికి వస్తుంది కదా మీరు ఇవ్వండి ఈరోజు ఇక్కడ ఖాళీగా ఏం లేదు మొత్తం ఉంది ఇక్కడేం మీకు అబ్స్ట్రాక్షన్ లేదు ఇంకెవరు రావట్లేదు నేను ఇప్పుడే టూ మినిట్స్లో నీకు పంపించేస్తాను కదా రెండో నిమిషాల్లో మీకు వస్తుంది వాట్సాప్లో టైప్ చేసి పంపించేస్తాను ఇప్పుడే మీకు ఏముంది ఇప్పుడే పంపిస్తాను ఓకే రాజేస్తాయి ఈరోజు ప్రోగ్రామ్ ఇప్పుడే వచ్చేస్తాను ఇప్పుడు నో ప్రాబ్లం నేను ఈ ఊరి నుంచి వెళ్ళిపోతానలే ఇంకో ఊరికి పోయే లోపల అయిపోతుంది దారిలోనే సరిపోదు అది ఇష్టం ఏం లేదు అయిపోయింది నాది కూడా అయిపోయింది లేండి ఏం లేదు